శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భర్తతో కలిసి నిద్రించే ప్రతి మహిళ తెలుసుకోవలసిన విషయం. భాగ్యోదయమే కలగడం లేదా? మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడడం లేదా? మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి లేవా? ఏ పని మొదలుపెట్టినా కూడా ఆ పనులలో అడ్డంకులు రావటం వలన ఆ పనులు పూర్తి కావడం లేదా? ఈరోజు ఈ వీడియోలో మనం చాలా మహత్యపూర్వమైన విషయాలను తెలుసుకుందాం. ఎవరైతే మహిళలు రాత్రి తమ భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవటం చాలా చాలా అవసరం. అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై ఎప్పుడూ కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటారో, కోపంతో వారి భర్త దగ్గర నిద్రించరో వారందరూ కూడా ఈ వీడియో చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. ఒక ఊరిలో పేదవాడైన సేటు నివసిస్తూ ఉన్నాడు. మీరు అనుకోవచ్చు, సేటు పేదవాడు ఏంటి అని, రెండు భిన్నమైన శబ్దాలు ఒకేసారి ఎలా అని. ఇదంతా కూడా భాగ్యం ఆడే ఆట. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఎత్తుపల్లాలు, సుఖదుఖాలు అనేవి వస్తూనే ఉంటాయి. అదేవిధంగా సాయిరాం అనే సేటుకు కూడా ఒకానొక సమయంలో కష్టాలు వచ్చాయి. తాను ఒక సమయంలో చాలా ధనవంతుడు. తాను చాలా దాన ధర్మాలు చేసేవాడు. అలాగే చాలా పుణ్యాలను కూడా చేస్తున్నాడు. సమయం మారిపోయింది. తాను మెల్లిమెల్లిగా తన ధనాన్ని అంతా కూడా కోల్పోయాడు. మెల్లిమెల్లిగా సేటును జనాలు చెడ్డవాడిగా పిలవటం ప్రారంభించారు. కానీ మంచి కర్మల యొక్క ఫలితము మనిషికి ఏదో ఒక సమయంలో తప్పకుండా లభిస్తుంది అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఈ సేటుకు కూడా తప్పకుండా ఈ కథలో అదే జరుగుతుంది. ఏ ఊరిలో అయితే సేటు నివసిస్తున్నాడో అక్కడ ఒకసారి రాజుగారు దండోరాని వేయించారు. ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులను అన్నీ కూడా రాజుగారికి చెప్పినట్లయితే వారి మనసుకి ఏమి కావాలంటే అవి తీసుకుని వెళ్ళవచ్చు అని దండోరా వేయించారు. ఆ దండోరాని ఆ సేటు భార్య విన్నది. సేటు భార్య చాలా సంతోషించింది. ఎందుకంటే తనకు తెలుసు వారికి మంచి రోజులు నడుస్తున్నప్పుడు చాలా పుణ్యాలను సేటు చేశాడు. అలాగే ఆ దండోరా గురించి భార్య సేటుతో చెప్పింది. అది విన్న ఆ సేటు చాలా సంతోషించాడు. అలా అయితే మనకు చాలా అధిక మొత్తంలో మూల్యం లభిస్తుంది, ఎందుకంటే మనం చేసిన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అని అనుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ సేటు 4 రొట్టెలను మూటకట్టుకొని రాజుగారి భవనం వైపు వెళ్తున్నాడు. రాజుగారి మహల్ చాలా దూరంలో ఉంది. సగం దూరం వెళ్ళేసరికి సేటుకు చాలా ఆకలి వేసింది. నీరసించిపోయాడు. సేటు ఒక చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆకలిగా ఉండటంతో తనతో తెచ్చుకున్న రొట్టెలు తాను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆవు వచ్చి తన పిల్లలతో కలిసి అక్కడ నిల్చొని ఉంది.
ఆవు ఆకలితో ఉంది. అది సేటుకు అర్థమైంది. గతంలో సేటు దగ్గర చాలా ఆవులు ఉండేవి. అందువల్లనే ఆవుల గురించి సేటుకి అన్ని విషయాలు కూడా బాగా తెలుసు. సేటు పరిస్థితి ఇప్పుడు బాలేదు. కానీ సేటు యొక్క స్వభావం ఏమాత్రం కూడా మారలేదు. తాను మొదటి నుండే పరోపకారం కలిగిన వ్యక్తి. అందువలనే తనకి ఆవుపై దయ కలిగింది. తాను తెచ్చుకున్న రొట్టెల నుండి 2 రొట్టెలు ఆవుకి పెట్టాడు. ఒక క్షణంలో 2 రొట్టెలను ఆవు తినేసింది. అప్పుడు ఆ సేటు మనసులో విచారం కలిగింది. చాలా ఆకలితో ఉన్నట్లుగా ఉంది. తన 2 దూడలకు పాలను ఇవ్వాలని, ఈ 2 రొట్టెలను తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆలోచించి ఆ సేటు తన దగ్గర మిగిలిన ఉన్న ఆ 2 రొట్టెలను కూడా ఆవుకి ఇచ్చాడు. రాజుగారు తన దర్బారులో సేటును తన పేరు చెప్పమని అడిగాడు. తాను చేసిన మంచి కర్మల గురించి చెప్పమని అడిగాడు. అప్పుడు సేటు రాజుగారికి నమస్కరించాడు. తరువాత తాను చేసిన మంచి పనుల గురించి చెప్పటం ప్రారంభించాడు. ఆ సేటు ఇలా అన్నాడు, నేను చాలామంది ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారాన్ని పెట్టాను. చాలామందికి దానాలు చేశాను. చాలా తీర్థయాత్రలకు వెళ్ళాను. చాలామంది సాధువులకు సేవ చేశాను. అలా చాలా మంచి పనులు చెప్పిన తర్వాత సేటు ఇలా అన్నాడు, ఇవి నేను చేసిన అన్ని మంచి పనులు. వీటన్నిటికీ బదులుగా మీరు నాకు ఏదైనా ఇవ్వాలనుకుంటున్నారో అది కొంచెం ఇవ్వండి అని అంటాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజు ఇలా అన్నాడు, ఇంకా నువ్వు చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే అవి చెప్పు. ఇప్పటి వరకు నువ్వు ఏవైతే చెప్పావో అవన్నీ కూడా నాకు మంచి కర్మల్లాగా అనిపించటం లేదు అని అంటాడు. అప్పుడు రాజుగారు అన్న మాట విని చాలా ఆశ్చర్యం కలిగింది సేటుకి. చేతులు జోడించి సేటు ఇలా అన్నాడు, ఇప్పటి వరకు నేను చెప్పిన పనులు మీకు మంచి కర్మలు పుణ్యకర్మలుగా అనిపించకపోయినట్లయితే నేను చేసిన మిగిలిన కర్మలను చెప్పటం వ్యర్థం అవుతుంది. నాకు సెలవు ఇవ్వండి, నేను తిరిగి వెళ్ళిపోతాను అని ఆ సేటు రాజ్మహల్ వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఇంతలో రాజుగారి దర్బారులో ఉన్న ఒక వ్యక్తి రాజుగారితో ఒక విషయాన్ని చెప్పాడు. అది విన్న రాజుగారు ఆ సేటును మళ్ళీ వెనక్కి పిలిచాడు. ఆ రోజు నువ్వు చేసిన మంచి పనుల గురించి నాకు ఎందుకు చెప్పలేదు అని సేటుని అడిగాడు. అప్పుడు సేటు, నేను ఈరోజు ఏ మంచి పనిని కూడా చెయ్యలేదు, నేను మీకు ఏ విధంగా చెప్తాను అని అంటాడు. రాజుగారు ఆ దర్బారులో ఉన్న వ్యక్తిని జరిగిందంతా కూడా చెప్పమని చెప్పాడు. రాజావారు, నేను ఏ విధంగా అయితే మీకు ఇందాక చెప్పానో నేను అదే ఊర్లో నివసిస్తూ ఉంటాను. ఎక్కడైతే ఈ సేటు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడో అక్కడ తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకి తినిపించాడు. తాను ఏమీ తినకుండా కేవలం నీటిని మాత్రమే తాగి ఆకలితో ఉండిపోయాడు.
అప్పుడు సేటుకు అర్థమయ్యింది రాజావారు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో అని. అప్పుడు సేటు ఇలా అన్నాడు, జంతువులకు ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యం అవుతుంది? ఆ విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను. అప్పుడు రాజుగారు సేటుతో ఇలా అన్నారు, మా ఆస్థానంలో ఉన్న మహాత్ములైన గురువులు చెప్పిన అనుసారం ప్రకారం నేను కూడా ఈ పనులనే పుణ్యకర్మలుగా భావిస్తాను. ఆ పనులను చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావంతో చేస్తారో, ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మంచి పనిని చేసిన తర్వాత దాన్ని మర్చిపోవడం. అదే కారణం. నువ్వు ఈరోజు ఏ పనిని చేశావో అదే ఇప్పటి వరకు నువ్వు చేసిన అన్ని పనుల కన్నా ఉత్తమమైనది, సర్వశ్రేష్టమైనది కూడా. అందువలనే నేను ఇచ్చే బహుమతికి నువ్వు అర్హుడవు. తర్వాత రాజుగారు సేటుకి తన దగ్గర ఒక గొప్ప పదవిని ఇచ్చాడు. సేటు కూడా చాలా సంతోషించాడు. తాను వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పుకున్నాడు, ఈరోజు నాకు రాజుగారు చాలా గొప్ప బహుమతి ఇచ్చారు, అలాగే నాకు గొప్ప పదవిని కూడా ఇచ్చారు. అది విన్న భార్య చాలా సంతోషించింది. ఆ సేటు సేవకుడిగా రాజుగారి దగ్గరే ప్రారంభించాడు. రాజుగారు ఆ సేటుపై చాలా ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకున్నాడు. ఎందుకంటే రాజుగారికి తెలుసు సేటు చాలా బాధ్యతాయుతమైన వ్యక్తి అని. ఎప్పుడూ కూడా అబద్ధాన్ని చెప్పేవాడు కాదు, మోసం చేసేవాడు కాదు. దర్బార్లో ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమం జరిగినా కూడా అవన్నీ కూడా సేటుతోనే చెబుతూ ఉండేవాడు రాజుగారు. అప్పుడు ఆ పనులన్నిటినీ కూడా సేటు దగ్గరే ఉండి చాలా బాధ్యతతో చేయిస్తూ ఉండేవాడు. ఓసారి రాజుగారు తన మహల్లో కూర్చొని ఉన్నాడు. అక్కడికి అదే సమయంలో ఒక సిపాయి వచ్చి రాజుగారితో ఇలా అన్నాడు, అయ్యా, మిమ్మల్ని కలవటానికి ఒక సాధువు వచ్చాడు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆదేశాన్ని ఇచ్చారు, వారిని గౌరవపూర్వకంగా నా దగ్గరకు తీసుకురమ్మని చెప్పాడు. సిపాయి బయటకు వెళ్ళి ఆ సాధువుని గౌరవపూర్వకంగా లోపలికి తీసుకుని వచ్చారు. రాజుగారు ఆ సాధువుని గురువుగా తన మహల్లో ఉండమని చెప్పారు. అప్పుడు ఆ సాధువు రాజుగారితో ఇలా చెప్పాడు, రాజా, నేను మీరు చేసే సేవాభావాలను చూసి చాలా సంతోషం అయ్యాను. అందువల్ల నేను మీ ఒక విషయాన్ని చెప్పాలి అని అనుకుంటున్నాను. మీ జీవితంలో ఈ విషయాన్ని పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి అని చెప్పాడు. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏ పురుషుడైనా సరే తన భార్యతో ఎప్పుడూ కూడా మంచి సంబంధాలను ఉంచుకోవాలి. ఎవరికైతే భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండదో, గొడవలు జరుగుతూ ఉంటాయో, మీరు తప్పకుండా ఆ పరిస్థితుల్లో మార్పులు తెచ్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా ఆ ఇంట్లో పేదరికము ఇంకా దౌర్భాగ్యం నివాసం ఉంటాయి. అందువలనే భార్యాభర్తల మధ్యలో స్నేహభావం, ప్రేమభావం ఉండటం చాలా అవసరం. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఎప్పుడూ కూడా అలాగే ఎవరూ కూడా తన భార్యలపై కోపాన్ని చూపించి దూరంగా ఉంచకూడదు. మీరు ఈ విధంగా చేసినట్లయితే భార్య హృదయంలో ఆమె చాలా దుఃఖపడుతుంది. భార్య అంటే ఆ ఇంటి లక్ష్మిగా మన పురాణాల్లో చెప్పటం జరిగింది. అలాంటి లక్ష్మి దుఃఖపడినట్లయితే ఆ ఇంట్లో సుఖశాంతులు లేకుండా అలాగే ధనధాన్యాలు పతనానికి ప్రారంభమవుతుంది. ఆ ఇంటికి పేదరికం వస్తుంది. ప్రతి భార్యాభర్తలు కూడా ఇద్దరూ ఎప్పుడూ కూడా ఒకే చోట నిద్రించాలి, కలిసి కాపురం చేయాలి. ఎందుకంటే ఒకే చోట నిద్రించటం వలన ఇంట్లో ధనము, వైభవం అనేవి పెరుగుతూ వస్తాయి. ఎందుకంటే దానివల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెందుతుంది. ఎప్పుడైతే ఆ ఇంటి లక్ష్మీ ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నత చెంది ఆ ఇంట్లో సుఖశాంతులను నింపుతుంది. ఆ మాటలు చెప్పి సాధువు రాజ్మహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. రాజు రాణి ఇద్దరూ కూడా విడివిడిగా ఉండటం ప్రారంభిస్తారు. రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది. రాజుగారు ఒంటరిగా తన గదిలో నిద్రిస్తూ ఉండేవాడు. కానీ రాణి ప్రతి రాత్రి కూడా రాజుగారిని చూడటం కోసం ఆయన గదిలోకి వెళ్తూ ఉండేది. ఆ రాజమహల్లోకి ఒక వ్యక్తి వేషాన్ని మార్చుకుని సిపాయి రూపంలో ఆ రాజమహల్లో నివసిస్తూ ఉండేవాడు. ఎందుకంటే అతడు వేరే దేశ గూఢచారి. ఈ సమాచారాన్ని ఆ దేశానికి అందించటం కోసమే ఆ వ్యక్తి మారువేషంలో అక్కడ ఉండేవాడు. ఆ వ్యక్తికి అర్థమైంది ఇక్కడ రాజు రాణికి మధ్య గొడవ జరుగుతుంది అని. ఆ వ్యక్తి దాని వలన లాభాన్ని పొందాలని అనుకున్నాడు. రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్నంతా కూడా దోచుకోవాలనుకున్నాడు. ఒక రాత్రి అతడు రాజుగారిని చంపటం కోసం ఇంకా కొంతమంది సిపాయిలతో కలిసి రాజుగారి గదిలోకి వెళ్తాడు. ఎందుకంటే రాజుగారు తన గదిలో ఒంటరిగా నిద్రపోతున్నాడు. రాజుగారితో ఆయన రాణి కూడా లేదు. ఆ గూఢచారి రాజుగారి గదిలోకి వెళ్తాడు. అప్పుడే రాణి రాజుగారిని చూడటం కోసం ఆయన గది వైపు వస్తూ ఉంది. రాణి చూసేసరికి రాజుగారిని చంపటం కోసం కొంతమంది ఆయన గదిలోకి వెళ్తున్నారు. వెంటనే రాణి కొంతమంది సిపాయిలను పిలిచి వాళ్ళను పట్టుకోమని చెప్పింది. ఉదయం రాజుగారికి విషయం అంతా కూడా తెలిసింది. అప్పుడు రాజుగారు రాణికి ధన్యవాదాలు తెలిపారు. అప్పుడు రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి ఉండాలి. దానివలన మీ ఇంట్లో ధనధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి. అలాగే అందరికీ భాగ్యం కూడా మంచిగా ఉంటుంది. సరైన సమయంలో నా రాణి వారిని పట్టుకోకపోయినట్లయితే నా ప్రాణము, ధనము, రాజ్యము అన్నిటినీ కూడా కోల్పోయేవాడిని కదా. నిజంగా ఇంటికి మహిళ అనేది లక్ష్మీ రూపమే. అందువలనే ఆ లక్ష్మి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచాలి. ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో ఆ భార్య ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది.
అమ్మవారి కృపతో ఆ ఇంట్లో ధనధాన్యాలతో పాటు సుఖ సంతోషాలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.